నమస్తే అందరికీ, welcome back to our channel Neelima Akkapelli. నేను మీ నీలిమ. బాగున్నారా అందరూ? నేనైతే బాగున్నా, మీరు కూడా నలకిని బాగుండాలని అయితే ఆ దేవుని కోరుకుంటున్నా. ఎవరైనా ఫస్ట్ టైం ఇట్లా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి దోస్తులు. వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఈరోజు వీడియో ఏంటిది అని అంటే, చాలా రోజుల తర్వాత ఒక కస్టమర్ అయితే చీర తీసుకొచ్చి నాకైతే ఇది లంగా ఓణిలాగా కుట్టండి అని అయితే ఇచ్చి వెళ్ళిర్రు అనమాట. దాన్ని అయితే ఇప్పుడు నేను లంగా ఓణిలాగా కుట్టబోతున్నా. మస్తు రోజుల తర్వాత గిరాకీ వచ్చింది కాబట్టి నాకు మస్తు హ్యాపీ అనిపించింది. అందుకే ఈ హ్యాపీ మూమెంట్ని మీతో షేర్ చేసుకుందామని వీడియో కూడా స్టార్ట్ చేసిన. నేనైతే ఇలా మీకు మెజర్మెంట్స్ గురించి ఏం చెప్తలేను, ఎందుకంటే మెజర్స్ టైలరింగ్ వీడియో కాదు కదా. నార్మల్గా నా నేను కుట్టేది ఎట్లా కుడతా, హాఫ్ హాఫ్ శారీ ఎట్లా చేస్తా అని చూపెడతాను అంతే. ఒకవేళ ఎవరికన్నా మెజర్మెంట్స్తో కావాలి మాకు వీడియో పెట్టండి అని అంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఎట్లా కట్ చేసుకుంటా బోట్ నెక్ని, స్కర్ట్ కోసము స్కర్ట్ ఎట్లా తీసుకుంటా కొలతలతోటి అనేసి బాడీ కొలతలతోటి కావాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను కట్ చేసి ఖచ్చితంగా వీడియోని అయితే అప్లోడ్ చేస్తా దోస్తులు, ఓకేనా. కస్టమర్ అయితే బోట్ నెక్ పెట్టమని చెప్పారు. బోట్ నెక్ అయితే నేను కట్ చేసుకుంటున్నా. లంగా కోసం two and half meter polyester cloth తీసుకున్నా. పైన బ్లౌజ్ కోసం కాటన్ ఎయిటీ సెంటీమీటర్స్ అయితే తీసుకున్నా. Boat neck front boat neck back అయితే డైమండ్ షేప్ వచ్చేటట్టు అయితే తీసుకున్నా. బ్యాక్ హుక్స్లు వస్తాయి అన్నమాట. లైనింగ్ కట్ చేసిన తర్వాత శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్నే నేను ఆ పాపకైతే బ్లౌజ్ కుట్టేస్తున్నా. ఇదైతే బ్లౌజ్ వచ్చింది చీరల లంగవోని టైప్ చీర అన్నట్టు. లంగవోని టైప్ చీర కాబట్టి మనం లంగా ఓనికి సెట్ చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. మనం వేరే కట్ చేసి కుట్టాల్సిన అవసరం ఉండదు. దానిలో వచ్చిన హాఫ్ లంగా హాఫ్ ఏమో ఓనిలాగా సెట్ చేయొచ్చు, తొందరగా మనకు పని కూడా అయిపోతుంది అనమాట. ఈ మధ్యలోనైతే నాకు అసలు గిరాకీ రావట్లేదు. మగ్గ ఇవి ఎక్కువ బ్లౌజులే, హాఫ్ సారీస్ కానీ క్రాఫ్ట్ టాప్లు లాంగ్ ఫ్రాక్లు అయితే ఎక్కువ వస్తలేవు. ఒకప్పుడు చాలా వచ్చేది ఇవే. నాకు ఇవి కుట్టడం అంటే మస్తు ఇష్టము. రిస్క్ ఉండేది, చాలా తక్కువ టైంలో అయిపోతుంది కుట్టడం. బ్లౌజ్ అయితే కటింగ్ అయిపోయింది. మెయిన్ ఫ్యాబ్రిక్ మీద మనం కట్ చేసి పెట్టుకున్న పీసులన్నీ వేసేసుకొని కట్ చేసుకొని బ్లౌజ్ అయితే పక్కన పెట్టుకున్నా. అదైతే లంగా కోసం అన్నట్టు. లంగా కోసం క్రీమ్ కలర్ అయితే నేను తీసుకున్నా. టూ అండ్ హాఫ్ మీటర్స్ అని చెప్పిన కదా. పాపది ఫ్లోర్ లెంత్ వచ్చేసి థర్టీ సెవెన్ ఇంచెస్ అయితే ఉన్నది. థర్టీ సెవెన్ ఇంచెస్ చూసుకొని మనము ఏమన్నా మిగిలితే క్లాత్ కట్ చేసుకోవాలి. ఇక్కడైతే ఏం క్లాత్ మిగలలేదు. ఆ lining correct thirty seven inches అయితే ఉన్నది. ఎడ్జెస్ మాత్రం సమానంగా కట్ చేసుకొని లైనింగ్ క్లాత్ పక్కకు పెట్టుకొని ఇప్పుడు చీరలో వచ్చిన ఓనీని అయితే మనము పక్కకు కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. బ్లూ కలర్ది ఓని, క్రీమ్ కలర్ది లంగా అనమాట. ఓని అంటే కొంగు వచ్చింది, కొంగు సైడే మనము ఓనికి చేసుకోవాలి కాబట్టి కొంగు సైడ్ అయితే నేను ఓనికి తీసుకున్నాం. దీన్ని మనము చివర్లు మంచిగా కుట్టుకోవాలి, పీకో చేసుకోవాలి కాబట్టి వాటి ఎడ్జెస్ అయితే నేను సమానంగానైతే కట్ చేసుకొని పెట్టుకుంటున్నా. దీని తర్వాత లంగా కట్ చేసుకొని లంగా కుట్టుకొని బ్లౌజ్ కుట్టుకుంటే మనకైతే రెడీ అయిపోతుంది డ్రెస్. ఒక ఎవరికన్నా కావాలంటే మాత్రం ఖచ్చితంగా చెప్పండి, మెజర్స్తోని కావాలి అని అంటే.
నేను చూపిస్తా తప్పకుండా, ఓకేనా? చాలామంది వీడియోస్ చూ చూడట్లేదు నా సబ్స్క్రైబర్లు. ప్లీజ్ ఒకవేళ ఎవరైనా చూడకపోతే చూడండి, చూసి సపోర్ట్ చేయండి. అందరూ బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోర్రి. ఒకవేళ నోటిఫికేషన్ రాకపోతే చాలామంది నోటిఫికేషన్ వస్తలేదని అయితే చెప్తుర్రు. ఒకసారి ఛానల్ ఓపెన్ చేసి చూడండి. చూసిన తర్వాత బెల్ ఐకాన్ ఆన్లో ఉందో లేదో చూసుకొని, ఆన్ లేకపోతే ఆన్లో పెట్టుకోండి. నా నోటిఫికేషన్ అయితే మీకు తొందరగా వచ్చేస్తుంది నేను వీడియో పెట్టినాక వెంటనే. లంగా ఓని ఓని అయితే కట్ చేసుకొని చివర్లు మంచిగా సమానంగా కట్ చేసుకొని అదైతే పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు మనం లంగానైతే కటింగ్ చేసుకుందాము. నేనైతే దాన్ని ఎయిట్ ఫ్లోర్ ఎనిమిది మడతలు మంచిగా మడత పెట్టుకున్నా. మడత పెట్టుకొని థర్టీ సెవెన్ ఇంచెస్ కాబట్టి థర్టీ సెవెన్ అంటే థర్టీ సెవెన్ తీసుకోవద్దు. మనం పైన నడుము పట్టి వేసుకుంటాం కాబట్టి థర్టీ ఫైవ్ ఇంచెస్, ఎన్ని ఇంచెస్ పట్టి వేసుకుంటారో దానికి తగ్గట్టుగా మనము కొలతనైతే తీసుకోవాలి. కొందరు పెద్ద పట్టి కావాలంటారు, పెద్ద పట్టి కావాలి, త్రీ ఇంచెస్ పట్టి కావాలన్నప్పుడు దానికి తగ్గట్టు మనం తీసుకున్న దాంట్లో కట్ చేసుకొని త్రీ ఇంచెస్ ఇది కట్ చేసుకోవాలి. నేనైతే చిన్నగా పట్టి పెడతాను టూ ఇంచెస్ అంతే. థర్టీ సెవెన్లో టూ మైనస్ అయితే థర్టీ ఫైవ్ కదా, థర్టీ ఫైవ్ ఇంచెస్ అయితే నేను స్కర్ట్కి క్లాత్ కట్ చేసుకొని పెట్టుకున్నా. క్లా అది అయిపోయిన తర్వాత లైనింగ్ అండ్ మెయిన్ క్లాత్ రెండు కలిపి అయితే కుచ్చులు పెట్టుకొని లంగా కుట్టేసుకొని బ్లౌజ్ కుడితే లంగా అయితే రెడీ అయిపోతుంది. బాగా రోజుల తర్వాత కుడతాను కాబట్టి నాకైతే నిజంగా మస్తు హ్యాపీ అనిపించింది. ఇట్లాంటి గిరాకీలు ఎప్పటికి రావాలని అయితే అనుకుంటున్నా. ఎప్పుడో ఎప్పుడో వచ్చింది, వన్ ఇయర్ అవుతుంది కావచ్చు, చాలా రోజుల తర్వాత. నాకు బాగా ఇష్టం లాంగ్ ఫ్రాక్స్ కుట్టుడు. మనీ ఎక్కువ వస్తాయి వీటికి, రిస్క్ తక్కువ మనీ ఎక్కువ. బ్లౌజులు అయితే రిస్క్ ఎక్కువ మనీ తక్కువ. అందుకోసమే నాకు బ్లౌజుల కంటే ఎక్కువ లాంగ్ ఫ్రాక్లు క్రాఫ్ట్ టాప్లు కుట్టడమే ఇష్టము. ఈజీ అనిపిస్తుంది, తొందరగా వర్క్ అయిపోతుంది, అంత రిస్క్ అనిపించదు. అవి కుడతా అంటే నాకు హ్యాపీ అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది. ఇంకా కుడతా అంటే కుట్టాలన్న ఫీలింగ్ వస్తుంది. బ్లౌజ్ అయితే అట్లా అనిపించదు అన్నట్టు, కొంచెం రిస్క్తో కూడిన పని కాబట్టి. మెయిన్ క్లాత్ అయితే కుచ్చులు పెట్టుకున్నా. కుచ్చులు పెట్టిన తర్వాత ఆ లైనింగ్ క్లాత్ని అయితే ఎడ్జెస్ అటు చివరికి ఇటు చివరికి మన మెయిన్ క్లాత్కి అయితే పైనుంచి కింద వరకు అయితే కుట్టేసుకున్నా. ఇట్లా వేసుకొని దాన్ని రివర్స్ లోపలికి అయితే వేస్తా. ఎందుకంటే మనకు ఆ లై క్లాత్ అనేది పోగులు వస్తూ ఉంటాయి. కొన్ని కొన్ని స్కర్ట్స్ క్లాత్లు మన మెయిన్ క్లాత్ అనేది పోగులు వస్తూ ఉంటాయి కదా, ఆ పోగులు కనబడకుండా ఉండడానికి నేనైతే ఇట్లా రివర్స్ తీసుకుంటా అన్నట్టు. ఏదే కానీ ఇట్లా తీసుకుంటే ఏమైతుంది అంటే మనకి షాపులలో వచ్చే లంగాల్లాగా మంచిగా నీట్గా లుక్ అయితే కనిపిస్తుంది, చి అంత చిల్లర చిల్లరగా కనబడకుండా. డైరెక్ట్ దానికే కుచ్చులు పెట్టుకొని కుట్టుకుంటే మనకు కుట్టడం కూడా ఈజీ అయిపోతుంది అన్నట్టు. ఇంకా కుచ్చులు అయితే పెట్టేసుకున్నాం, లైనింగ్ క్లాత్ కూడా అయిపోయింది. దీనికి ఇప్పుడు మనము నడుం పట్టి వేసుకోవాలి. నేను థర్టీ ఫైవ్ ఇంచెస్ అయితే మెయిన్గా తీసుకున్నా కదా, మనకు కావాల్సింది థర్టీ సెవెన్ కాబట్టి ఇంకా టూ ఇంచెస్ అయితే కావాలి. దానికోసం అయితే నేను ఫోర్ అండ్ హాఫ్ పట్టి అయితే తీసుకుంటున్నా. హాఫ్ ఇంచు మనకు కుట్టుకు పోయినా ఇంకా మిగతాది రెండు ఇంచులు మనకు ఉంటుంది అన్నట్టు. ఫోర్ ఎందుకంటే మనము ఉల్టా డబల్ ఫోల్డ్ చేస్తాం కాబట్టి రెండు ఇంచులు మనకు వస్తుంది పట్టి. థర్టీ ఫైవ్ అండ్ రెండు థర్టీ సెవెన్ ఇంచెస్ అయితే అయిపోతుంది అన్నట్టు. ఇది కొంచెము పట్టి అనేది గట్టి ఉండాలి కాబట్టి నేనైతే క్లాత్ను డబల్ క్లాత్ తీసుకొని రెండు సైడ్లు అయితే మంచిగా ఇట్లా స్టిచ్ చేసుకుంటున్నా. దగ్గరికి అనుకొని క్లాత్ అటు ఇటు పోకుండా మనం కుట్టేటప్పుడు ఫస్ట్ ఒక స్టిచ్ చేసుకొని తర్వాత మనమైతే నడుం పట్టి వేసుకోవాలి. నడుం పట్టి వేసేటప్పుడు లైనింగ్ క్లాత్ వైపు నుంచి వెళ్ళి పైనకు మలవాలి ఎప్పుడు కానీ, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మెయిన్ క్లాత్ నుంచి వెళ్ళి లోపలికి మనం లైనింగ్ వైపు మల మలిచి కుట్టినాం అనుకోండి, కుట్టు అనేది ఎగుడు దిగుడు వస్తుంది, కొంచెం క్రాస్ క్రాస్ వస్తూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కానీ మనం నడుము పట్టి వేసేటప్పుడు లోపల నుంచి వెళ్ళి లైనింగ్ వైపు నుంచి వెళ్ళి స్టార్ట్ చేసి మెయిన్ క్లాత్ వైపుకి అయితే మనం మలుచుకొని కుట్టుకుంటే ఆ కుట్టు అనేది నీట్గా వస్తుంది. పట్టి కూడా మనకు నీట్గా బెల్ట్ లాగా కనిపిస్తుంది మంచిగా. నేనైతే ఇట్లనే వేస్తా, మరి మిగతా వాళ్ళు ఎట్లా వేస్తారో తెలియదు, కాకపోతే ఇట్లయితే నీట్గా వస్తుంది. ఇట్లా మనం మలుచుకుంటా మెల్ల నీట్గా ఒకటే కుట్టు వేసుకుంటూ పోవచ్చు. అదే ఇటు నుంచి అటు లోపలికి మలిచినాం అనుకోండి, కుట్టు అనేది ఎగుడు దిగుడుగా అక్కడ కొంచెం ఇక్కడ కొంచెం పడుకుంటా పోతుంది అన్నట్టు, స్ట్రేట్ కుట్టు రాదు, పట్టి కూడా నీట్గా కనిపించేది. ఇట్లయితే మంచిగా నీట్గా బెల్ట్ లాగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకవేళ మీరు ఎవరైనా ట్రై చేయకపోతే ఇట్లా ట్రై చేసి చూడండి, స్కర్టు సూపర్ లుక్ అయితే ఉంటుంది అన్నట్టు. నేనైతే ఎప్పుడు ఇట్లనే కుడతా. ఫైనలీ నడుం పట్ట అయితే వేసేసిన. ఇంకా స్కర్ట్ని రెండు చివర్లు మనము ఫోల్డ్ చేసుకొని రెండు చివర్లు కలిపేసుకొని కుట్టేసుకున్నామంటే మనకైతే బ్యూటిఫుల్ లంగా తయారైపోతుంది. మలిచి కుట్టుకోవడం వల్ల మనకు బెల్ మన బెల్ట్ దగ్గర కూడా అవి పోగుల్లాగా కనబడకుండా మంచిగా నీట్గా ఉంటుంది. సేమ్ మన షాపులలో వచ్చే లంగాలు అయితే ఎట్లా కనిపిస్తాయో అట్లనే ఉంటుంది అనమాట. ఫైనలీ లంగా అయితే తయారైపోయింది. వీళ్ళైతే మన కింద ఫాల్ వేయమని ఏం చెప్పలే, కాకపోతే ఎవరైనా లంగాలు కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ కుట్టుకునేటోళ్ళు ఎవరైనా కింద ఫాల్స్ తీసుకొచ్చి ఇస్తే ఆ ఫాల్ వేసినాం అనుకో సూపర్ లుక్ ఉంటుంది. ఫైనల్ లుక్ మంచిగా నీట్గా కనబడుతుంది ఫాల్ వేస్తే. కానీ ఎక్కువ మంది వేయించుకోరు, ఫాల్ వేస్తే మంచి లుక్ వస్తుంది, ఫాల్ వేయించుకోవాలి అసలు. వీళ్ళైతే వేయించుకోలేదనమాట. ఇంకా బ్లౌజ్ అయితే చెప్పిన కదా బోట్ నెక్ అని, ఇక బ్లౌజ్ కుట్టేసుకుంటే లంగా జాకెట్ మనకు రెడీ అయిపోతుంది. బ్లౌజ్ అయితే ఇది నేను ఫుల్ హ్యాండ్స్ కట్ చేసుకున్నా, బట్ కాకపోతే ఏమైందంటే మళ్ళీ నేను లంగా కట్ చేసేటప్పుడు పైన క్లాత్ మిగిలింది కదా, దాన్ని చూసిన తర్వాత నాకు ఇట్లా కుట్టాలని అనిపించింది. అలా అడిగితే సరే కుట్టమని చెప్పారు, అట్లనే కుట్టేసిన. ఫైనలీ లంగా ఉన్ని ఓని లుక్ అయితే ఇదనమాట. కుచ్చులు అయితే తక్కువ వచ్చినాయి, రెండున్నర మీటర్లు కాబట్టి మూడు మీటర్లు అయితే మంచి కుచ్చులు వచ్చేది. లంగా జాకెట్ లంగా ఓని రెడీ అయిపోయింది. నాకైతే భలే అనిపించింది మంచిగా, రిస్క్ లేకుండా ఓనికి ఓని లంగా లంగా జాకెట్ లంగా ఓని టైప్ చీర ఇట్లా తీసుకొని కుట్టించుకుంటే సూపర్ అయితే ఉంటుంది, పైసలు కూడా సేవ్ అవుతాయి అన్నట్టు. ఇలాంటికి ఇంతే వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయరు, షేర్ చేయరు, కామెంట్ చేయరు, తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి దోస్తులు, ఓకేనా? ఎవరికైనా మెజర్ కావాలంటే మాత్రం కామెంట్.